గోదావరిఖని ఓల్డ్ అశోక్ థియేటర్ సమీపంలోని లేబర్ అడ్డాకు ఇతర ప్రాంతాల కార్మికులు వస్తుండడం మూలంగా స్థానికులకు అన్యాయం జరుగుతుందని భవన నిర్మాణ కార్మిక సంఘం ఉమ్మడి కరీంనగర్ జిల్లా అధ్యక్షులు దిగు యాదగిరి చెప్పారు. ఈ మేరకు ఆయన మీడియాతో మాట్లాడుతూ స్థానిక కార్మికులకు ఉపాధి లభించేలా పాలకులు, సంబంధిత అధికారులు తగు చర్యలు చేపట్టాలని కోరారు.
అది డిస్ప్లే చెప్పు.
ఈ కాంగ్రెస్ ప్రభుత్వం సహకరించాలని టాపీ భవన నిర్మాణ కార్మికులకు ఎన్నో రకాల జీవోలు ఉన్నాయి. అది ఎలాంటి ఇప్పుడు భవన నిర్మాణ కార్మికులకు ఏ శాఖ వర్తించకుండా కొంతమంది అడ్డుపడతారు. ఇక్కడ తెలంగాణ ప్రాంత ప్రజలకు ఎలాంటి పనులు లేక రోడ్ల మీద పడి అడక తింటాను. ఒక్కొక్క క్యాండిడేటు ఎక్కడికి పోయి బీఆర్లను ఊపి వాళ్ళని తీసుకొచ్చి మళ్ళా పోతే బిల్లర్లని వాళ్ళని వీళ్ళని ఎక్కడెక్కడో వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ పనులు పెడితే ఇక్కడ వాళ్ళ పనులు లేకుండా ప్రతి ఒక్క టెండర్స్ ప్రతి ఒక్క వరకు కాంట్రాక్ట్లకు ఇచ్చుడు ఇచ్చుడు వల్ల ఇక్కడ లోకల్ ప్రాంత పదలు పనులు లేక రోడ్ల పనులు తాగి దివాలు తీసి అడక తిని పిల్ల పిల్లలు దాదని పరిస్థితి ఏర్పడుతుంది. అయితే ఇది ఇప్పుడు ఉన్న గవర్నమెంట్ ఏం చేయాలంటే ఇక్కడ పని ఉపాధి కలిగాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. మరొకటి, ఈ పనులు లేక పిలిచడం లేక ఇలాంటి ఇంట్లో సమస్యలు ఎదుర్కోలేక తాగుడు బానిసాయి పనులు చేయకపోవడం వల్ల ఇంట్లో పరిస్థితి బాగాలేకపోవడం వల్ల వీళ్ళు తాగుడు బానిసాయి రోడ్ల పని తిరుగుతారు. ఇలాంటి పరిస్థితి ఎందుకు వచ్చిందంటే మాకు ఈ లోకల్లో పదలకు ఉన్న భవన నిర్మాణ కార్మికులకు వర్కులు కల్పించకపోవడం వల్లనే మాకు ఈ దుర ఈ దురదృష్టకరమైంది.